Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు అంగన్వాడి సెంటర్లకు రేషన్ సరుకులు ఇవ్వడం లేదని తాసిల్దార్ కార్యాలయం వద్ద ధర్నా. ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, సిఐటియు కార్యదర్శి విజయ్ కుమార్ వారు మాట్లాడుతూ వారు అంగన్వాడీ రూరల్ ప్రాంతంలో ఉన్న రేషన్ డీలర్లు సెంటర్లకు రేషన్ సప్లై చేయకుండా వారిని ఇబ్బందుల గురి చేస్తున్నారని, కొందరు డీలర్లు తంబు వేయించుకొని సరుకు ఇవ్వడం లేదని అన్నారు. మరికొందరు డీలర్లు అంగన్వాడీ టీచర్లపై దాడులు చేస్తున్నారని అన్నారు. అంగన్వాడీ సెంటర్కు రేషన్ సరుకులు రాకపోతే పిల్లలకు ఏ రకంగా వారికి అన్నం పెట్టాలి అని అంగన్వాడీలు మొత్తుకుంటున్నారు. తంబు వేయించుకొని రేషన్ ఇవ్వడం లేదు, అడిగితే ఎంఆర్ఓ ఆఫీస్లో నాకు సరుకు తక్కువగా ఇస్తున్నారు, నేనేం చేయాలి, ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఆందోళన చేయండి అని డీలర్లు చెబుతున్నారు. ఒక్కొక్క అంగన్వాడీ టీచర్కు రెండు వందలు కేజీలు బియ్యం వస్తే వాటిని ఆమె ఏ రకంగా సెంటర్కు చేర్చుకోవాలి అని అన్నారు. కావున వెంటనే అంగన్వాడీ సెంటర్లకు రేషన్ సరుకులు చేర్చాలని అన్నారు. అంగన్వాడీ టీచర్లపై దాడి చేసిన వారిపై కేసులు నమోదు చేయకుండా పోలీసులు నిర్లక్ష్యం చేస్తున్నారని, అదే కొనసాగితే డీఎస్పీ ఆఫీస్ వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికే ఇచ్చిన కంప్లైంట్లను వెంటనే కేసులు నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని అన్నారు.
సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు.
ఈ ధర్నాలో అంగన్వాడీ యూనియన్ కార్యదర్శి సుబ్బలక్ష్మి, సునీత, నాగవేణి, సువార్తమ్మ, గీత, సిఐటియు నాయకులు బాబు డేవిడ్, అంగన్వాడీ టీచర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ప్రొద్దుటూరులో అంగన్వాడీ టీచర్లందరూ కూడా రేషన్ సరుకులు సక్రమంగా ఇవ్వకుండా వాళ్ళు అంగన్వాడీ టీచర్ల పైన దాడులు చేయడము ఈ రకంగా చేస్తారని చెప్పేసి ఈరోజు స్థానిక
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు ప్రొద్దుటూరులో అంగన్వాడీ టీచర్లందరూ కూడా రేషన్ సరుకులు సక్రమంగా ఇవ్వకుండా వాళ్ళు అంగన్వాడీ టీచర్ల పైన దాడులు చేయడము ఈ రకంగా చేస్తారని చెప్పేసి ఈరోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ టీచర్లందరూ కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ రేషన్ డీలర్లు ఈ మధ్య కొత్తగా వచ్చారు కొందరు. అంటే ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళకి అనుకూలంగా ఉన్న వీళ్ళు వస్తారు, వీళ్ళు పోయిన తర్వాత వాళ్ళు వస్తారు. అంటే వీళ్ళు కొత్తగా వచ్చిన తర్వాత వీళ్ళు కొత్త బిచ్చగాడు ఏదో పొద్దు ఎరగనట్టు వాళ్ళకు దిక్కు తినడం లే. రేషన్ డీలర్ వస్తానే ఏదో వాడు పెద్ద ఇది అయిపోయి ఎటంటే అట్లా మాట్లాడుతున్నారు. నేను ఇట్లాంటి రెండు మూడు సంఘటనలు చూసా. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఒక అతను ఇట్లా మాట్లాడాడు మహిళలు, ఒక ఆమె వెంటబడి అంటుకునే నలుగురిలో అన్నే. అట్లా ఇప్పుడు ఈ రోజు కూడా అంగన్వాడీ టీచర్ పైన లింగాపురంలో ఈమెను ఈమె భర్త పైన ఆ డీలరు దాడి చేయడము, దాడి చేసిందే కాకుండా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మళ్ళీ ఆడేమంటున్నాడు, వేరే స్టేషన్కి పోయి వేరే డీలర్ దగ్గర తెచ్చుకోమని నా దగ్గర వద్దంటున్నాడు. ఏం అలా సొమ్ము.